నమస్తే హిట్ టీవీ. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీకు కొద్దిగా నవ్వు కలిగించవచ్చు, బట్ చాలా సీరియస్గా దాని మీద క్లినికల్ రీసెర్చ్ అయితే జరుగుతున్నాయి. సో ఈ టాపిక్ ఏంటంటే, చాలామంది ప్రజెంట్ ఉన్న కండిషన్స్లో నిద్ర లేకపోవటం, బీపీ రావటం, ఎస్పెషల్లీ క్యాన్సర్. సో ఇది వరకు అంటే మీకు past nineteen seventy years back cancer ఒక్కటి ఉంటే ఒక్క కేసు, దాని మీద కాన్సన్ట్రేషన్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏంటంటే హండ్రెడ్ పీపుల్స్లో minimum thirty to forty percentage of peoples క్యాన్సర్కి అటాక్ అవుతున్నారు. సో క్యాన్సర్కి అటాక్ అవ్వటం వల్ల వెనకాతలు ఉన్న కారణాలు చాలా ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఎయిర్ పొల్యూషన్, సెకండ్ థింగ్ ఏంటంటే ఫుడ్ పొల్యూషన్, తర్వాత ఏంటంటే వాటర్ పొల్యూషన్. సో మన బాడీ ఏంటంటే ఎగ్జాక్ట్గా ఈ ప్రెమిసెస్లో ఉండాలి అని దానికి కొన్ని గైడ్లైన్స్ అనేవి బాడీ లోపల ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మన బాడీ ఎప్పుడు ఆల్కలైనిటీని మెయింటైన్ చేయాలి. ఎప్పుడైతే మీ పీహెచ్ ఆల్కలైనిటీని మెయింటైన్ చేస్తుందో, అంటే కొన్ని ఏరియాస్ కాదు, కొన్ని ఏరియాస్లో must and should be maintain చేయాలి. సో ఎప్పుడైతే మీ బాడీ ఆల్కలైనిటీని మెయింటైన్ చేస్తుందో సెల్ రిపేర్ మెకానిజం అనేది చాలా వేగంగా జరుగుతుందన్నమాట. సో ఆ రిపేర్ మెకానిజం అనేది స్టాప్ అయ్యి ఎక్సెసివ్ ప్రొలిఫరేటివ్ గ్రోత్ అనేది జరగటం వల్ల మీకు క్యాన్సరస్ అనేది ఎక్కువగా వస్తుంది. బట్ జనరల్గా ఈ క్యాన్సర్ని ఒక ఇన్స్టిట్యూట్ వాళ్ళు రీసెర్చ్ చేస్తే తెలిసిన విషయం ఏంటి అంటే, మనం చేసే వాటర్లో ఆల్కలైనిటీ ఉంటే, అంటే ఆల్కలైన్ వాటర్తో మనం బాత్ చేస్తే ఆటోమేటిక్గా క్యాన్సర్ అనేది తగ్గుతుందంట. బట్ ఆల్కలైన్ వాటర్ అంటే మీకు మోస్ట్లీ ఎంత ఉండాలి అన్నది చాలామందికి తెలీదు. సో నేను చెప్పే టాపిక్ ఏంటంటే, మనం చేసే వాటర్లో ఆల్కలైనిటీ ఎలా తెచ్చుకోవాలి, మనం ఎట్లా చేసుకోవాలి అన్నది ఇంపార్టెంట్. చిన్నప్పుడు చూసారా, మనకి ప్రతీదీ కూడా ఈవెన్ మనం ఏదైనా అకేషన్స్ అయినా, ఏదైనా మంచి అవనివ్వండి, ఏదైనా చెడు అవనివ్వండి, సో సముద్ర స్నానం చేయటం అనేది మన ఇంట్లో ఒక పద్ధతిగా అనాదిగా పెట్టుకుని వస్తున్నాం. సో ఇదేంటంటే సముద్ర స్నానం చేయటం వెనకాతల ఉండే దాని వెనకాతల ఉండే ఇది. బట్ ఏంటంటే ప్రజెంట్ అంతా కూడా కల్చర్ మారిపోయింది. సో ఈవెన్ సముద్రాలు కూడా పొల్యూట్ అయిపోయాయి. బట్ మన ఇంట్లో డైలీ చేసే స్నానంలో మనం మెగ్నీషియం సాల్ట్ వేసి దాని పీహెచ్ని దాని పీహెచ్ని మీకు ఇంచుమించు ఎయిట్ టు టెన్ వరకు చేసుకోవచ్చు. సో ఎయిట్ టు టెన్ నుంచి మెగ్నీషియం బాత్ యాక్చువల్గా వాటర్ టబ్ లాంటి బాత్లో పెట్టుకొని దాంట్లో మెగ్నీషియం అనేది ఇంచుమించు త్రీ టు ఫోర్ కప్స్ వేసి దాని తర్వాత దాన్ని స్నానం చేస్తే మీకు బాడీ లోపల ఏదైతే ఇన్ఫెక్షన్ ఉందో, అంటే మీకు అది వాటర్లో వేసిన తర్వాత magnesium sulphate magnesium and sulphate కింద డివైడ్ అయిపోతుంది. సో మీకు మెగ్నీషియం అనేది డైరెక్ట్గా అబ్జర్వ్ అవుతుంది స్కిన్ త్రూ స్కిన్ ద్వారా. సో మీకు మెగ్నీషియం ఏం చేస్తుందంటే స్లీపింగ్ని ఇంక్రీజ్ చేస్తుంది. ఫస్ట్ ఎవరికైతే ఇన్సోమ్నియా పేషెంట్స్లో ఉన్నారో వాళ్ళకి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ సెకండ్ థింగ్, ఏదైనా వూండ్స్ ఉంటే దాన్ని హీల్ చేస్తుంది. థర్డ్, ఏదైనా బాడీలో స్కిన్ రియాక్షన్స్ కానీ స్కిన్స్ కానీ ఉంటే కంపల్సరీగా దాన్ని ఇన్ఫెక్షన్ని తగ్గిస్తుంది. మెగ్నీషియం అనేది మైక్రో ఆర్గానిజం సెల్ బయట ఉండే సెల్ రప్చర్ చేస్తుంది కాబట్టి సో ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉంటే తగ్గిపోతాయి. సో ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ప్రజెంట్ ఎవరికి కనిపించట్లేదు fungal infections and magnesium deficiency మనకి బయట ఎంత ప్రాబ్లం ఉందో అండ్ ఇన్సైడ్ లోపల కూడా మెగ్నీషియం డెఫిషియన్సీ ఉంటాయి. సో అట్లాగా at the same time magnesium ఏం చేస్తుందంటే మీకు బాడీ సర్క్యులేషన్లో బ్లడ్ సర్క్యులేషన్ కెపాసిటీ అంటే బ్లడ్ ఫ్రీగా మూవ్ అయ్యే విధంగా చేస్తుంది. At the same time magnesium లోపల ఎంత చేస్తుంది అండ్ బయట కూడా అంతే చేస్తుంది. అట్లా ఎట్లా అంటే మన జాయింట్స్ ప్రజెంట్ చాలామంది ముసలి వాళ్ళు at the same time young age also thirty years నుంచి ఫ్రమ్ థర్టీ ఇయర్స్ ఆన్వర్డ్స్ వాళ్ళు ఏం చేస్తారంటే బయట చలికి మీ సెల్ అనేది ఇట్లా ఉండాలి ఫ్రీగా. సో ఇప్పుడు ఏంటంటే సెల్ లింక్స్ అనేవి ఫ్రీగా ఉండక అది టైట్ అయిపోయి మీకు ఇటు తిరిగినా ఇటు తిరిగినా పెయిన్స్ రావటం, ఊరుకోరుకనే పెయిన్స్ రావటం వితౌట్ ఎనీ కాజ్. సో మీకు బాడీ మొత్తం పట్టేసినట్టు ఉండడం, చాలా ఇబ్బందిగా ఉండటం, అట్లా అన్నీ జరుగుతుంటాయి. ఎందుకంటే మనం యూజ్ చేసే డ్రగ్స్ వల్ల మెగ్నీషియం ఇన్సైడ్ తగ్గిపోవడం, మనం తినే ఫుడ్లో మెగ్నీషియం లేకపోవడం, అట్ the same time మనకు బయట నుంచి రాకపోవడం, రకరకాల కారణాలు. సో ఈ మెగ్నీషియం ఏం చేస్తుందంటే సెల్ లోపలికి వెళ్ళి మీకు మెగ్నీషియం టైట్నెస్ అంటే మజిల్ రిలాక్సెంట్గా అది మనకు యూజ్ అవుతుంది. సో ఎప్పుడైతే మజిల్ రిలాక్సెంట్స్గా అది మనకు యూజ్ అయ్యి మన మజిల్స్ క్రాంప్స్ని కానీ మజిల్స్ని కానీ తీసేసిందో సో మనకు అది ఫ్రీగా ఉంటుంది అనమాట. సో మనం అది ఫ్రీగా ఉండటం వల్ల మనకు కొద్దిగా మజిల్ రిలాక్సెన్స్ ఫ్రీగా ఉండటం వల్ల మనం చేసే పని కానీ వర్క్ కానీ చేసుకోవచ్చు. అట్ the same time మనం యూజ్ చేసే బాత్లో three to four three to four cups అనేవి మెగ్నీషియం వేయటం వల్ల సో మనం క్యాన్సర్ బారి నుంచి కూడా తప్పించుకోవచ్చు. సో నేను చెప్పే ఇన్ఫర్మేషన్లో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నమస్తే.